Praise the Lord. మహాగణుడవయ్యుండి ఆకాశమందు ఆసీనుడవయ్యున్నటువంటి మా తండ్రి, మీ కృపోన్నతమైన నామమునకు నాయన ఈ ఉదయకాలమందు పరిశుద్ధాత్ముడా, గత దినములంతయు కూడా భవిష్యత్తు కొరకు తండ్రి నిద్రాహారాలు మాని కష్టపడి చదివిన ప్రతి ఒక్క అయ్యా చదువుని మరికొద్ది గంటల్లో పేపర్ మీద పెట్టబోవుచూ ఉండగా, ఈ 10వ తరగతి పరీక్షలను ఎదుర్కొనుటకు సిద్ధపడినటువంటి నీ స్వాస్థ్యముతో పాటు నీవు ఎరిగినటువంటి నీ ప్రజలతో పాటు నీవు ఎరుగనటువంటి నిన్ను ఎరిగినటువంటి అన్య జనాంగములో ఉన్నటువంటి వార్లను పరిశుద్ధుడా ఇప్పుడు జ్ఞాపకము చేసుకొని వారికి తండ్రి మీ పరలోకపు కుడి చేతి సహకారమును అనుగ్రహించి తగిన జ్ఞాన వివేకము చేత తగిన పరలోకపు జ్ఞానాత్మ చేత వార్లను అభిషేకించి అయ్యా ఈరోజు పరీక్షను ఎదుర్కొనుటకు కావలసిన పరలోకపు వివేక హృదయాన్ని వారికి సమృద్ధిగా అనుగ్రహించి దినమంతయు కూడా మీ కాపుదలను, రోజంతా కూడా మీ భద్రతను ఈ 10వ తరగతి పరీక్షలు రాయబోచున్న ప్రతి ఒక్కరికి సమృద్ధిగా అనుగ్రహించి మీరు తోడుగా ఉండి సమస్తమును తండ్రి వారికి అనుకూలముగా మార్చమని మీ పాదముల చెంత నాయన ఈ మనవులు ప్రతిష్ఠించి మహోన్నతుడైనటువంటి యేసుక్రీస్తు దయగలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడు పరలోకపు దేవుడు యేసుక్రీస్తు కృపగలిగినటువంటి దక్షిణ హస్తము ప్రతి ఒక్కరికి తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.